తెలంగాణలో సంచలన ఘటన వెలుగుచూసింది. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్కను హెచ్చరిస్తూ మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ పేరిట లేఖ విడుదల చేశారు. ప్రభుత్వం ఆదివాసీల హక్కులను కాలరాస్తుంటే మంత్రి సీతక్క స్పందించడం లేదంటూ వారు మండిపడ్డారు. ములుగు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలోని ఆదివాసులను పోలీసులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందానని మావోయిస్టులు విడుదల చేసిన లేఖలో చెప్పుకొచ్చారు. మంత్రి సీతక్క మాత్రం ఈ అంశంపై అసలే మాత్రం స్పందించడం లేదంటూ వారు లేఖలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ తీసుకువచ్చిన పెసా వన్ టు సెవెంటీ చట్టాలను మంత్రి సీతక్క మరచిపోయారా అంటూ ఆమెని ప్రశ్నించారు. మాజీ మావోయిస్టు అయిన సీతక్క ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ ఆమె ఆదివాసీల హక్కుల గురించి కనీసం పట్టించుకోవడం లేదంటూ వారు విడుదల చేసిన లేఖలో విమర్శలు చేశారు. అంతేకాక తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీల హక్కులకు సంబంధించిన పూర్తి బాధ్యత మంత్రి సీతక్కదేనని మావోయిస్టులు ఈ సందర్భంలో స్పష్టం చేశారు. కుమురం భీం జిల్లాలో ఉన్న సుమారు మూడు ముప్పై ఆదివాసీ గ్రామాలని ఖాళీ చేయాలని ప్రభుత్వం తీసుకువచ్చిన నలభై నెలల జీవో కారణంగా తెలంగాణ రాష్ట్రంలో మూడు జిల్లాలు కనుమరుగు కాబోతున్నాయంటూ మావోయిస్టులు విడుదల చేసిన లేఖలో ఆందోళన వ్యక్తం చేశారు. కార్పొరేట్ శక్తులకు లబ్ధి చేకూర్చేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జీవో నంబర్ నలభై నెల తీసుకువచ్చిందంటూ రేవంత్ రెడ్డి సర్కార్పై వారు నిప్పులు చెరిగారు. నలభై నెలల జీవోను వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఈ ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది. మరి దీనిపై సీతక్క ఎలా స్పందిస్తారో చూడాలి. ఓవైపు కేంద్ర ప్రభుత్వం మావోల అణచివేతకు కఠిన చర్యలు చేపడుతుండగా రాష్ట్రంలో మంత్రిని హెచ్చరిస్తూ ఇలా లేఖ రావడం గమనార్హం.